బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
ఆదివారం నంద్యాల పట్టణంలోని మధుమణి నర్సింగ్ హోమ్ సమావేశ భవనం నందు కళారాధన వార్షిక సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఆదివారం మధుమణి నర్సింగ్ హోం సమావేశ భవనంలో నిర్వహించిన కళారాధన వార్షిక సర్వసభ్య సమావేశంలో రానున్న రెండు సంవత్సరాలకు నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కళారాధన స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలైన సందర్భంగా రజోత్సవ వేడుకలను ఏడాది పొడవునా రాష్ట్ర స్థాయి సాంస్కృతిక కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించాలని నిర్ణయించారు. కళారాధన అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు అధ్యక్షతన జరిగిన వార్షిక సర్వసభ్య సమావేశంలో ముందుగా గత ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో కళారాధనకు, కళారంగానికి సేవలు అందించి దివంగతులైన ముప్పై మంది కళాకారుల కళా సేవలను గుర్తు చేసుకుని ఘనంగా నివాళులర్పించారు. కళారాధన అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు మాట్లాడుతూ నంద్యాలలో కళలను, కళాకారులను ప్రోత్సహించాలని, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి సృజనాత్మక శక్తులు వెలికి తీయాలనే సదాశయంతో రెండు వేల సంవత్సరంలో మూడు వందల మంది కళాకారులతో కళారాధన స్థాపించామని, ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘకాలం కార్యక్రమాలను నిరంతరం క్రమం తప్పకుండా నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికృష్ణ కళారాధన నిర్వహించిన కార్యక్రమాలను వివరించగా సభ్యులు వాటిపై సమీక్ష నిర్వహించారు. రజోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ప్రతి ఏటా నిర్వహించే కళాసాధన వేసవి శిక్షణ శిబిరాలు, ఆగస్టులో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని నిర్వహించే మాతృభూమికి కళార్చన కార్యక్రమాలతో పాటు రాష్ట్ర స్థాయిలో నాటకోత్సవాలు, చిత్రలేఖన పోటీలు, చిత్రకళా ప్రదర్శనలు, సంగీత నృత్య ఉత్సవాలు, రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన జానపద కళారూపాల ప్రదర్శనలు, కవి సమ్మేళనం, అష్టావధానం, భువన విజయం వంటి సాహితీ కార్యక్రమాలతో పాటు సాహితీ సదస్సులు, కార్యశాలలు నిర్వహించాలని సర్వసభ్య సమావేశంలో చర్చించి వార్షిక ప్రణాళిక రూపొందించారు.
ఈసారి రాష్ట్ర స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. మాతృభూమి కళార్చన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంస్థలకి ఈ పోటీల వివరాలను తెలియజేసి ఆ అందుకు అనుగుణంగా ఇప్పటికే మనం గతంలో కూడా అనంతపురము, తాడిపత్రి, కర్నూలు, ఆదోని ఇక్కడి నుండి అంతా కూడా వస్తున్నారు మన పోటీల్లో పాల్గొనడానికి. రాయలసీమ స్థాయిలో మనం నిర్వహిస్తున్నాం. ఈసారి రాష్ట్ర స్థాయిలో ఆగస్టులో నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు రాష్ట్ర స్థాయి నాటకోత్సవాలను కూడా నంది నాటకాలు జరగబోతున్నాయి త్వరలోనే, అంటే ఈ సంవత్సరం నవంబర్లో జరుగుతాయని అంటున్నారు. జరిగితే జనవరిలో రాష్ట్ర స్థాయి నంది నాటకాల్లో అవార్డులు పొందినటువంటి నాటకాలతో రాష్ట్ర స్థాయి నంది నాటకోత్సవాలు నంద్యాలలో నిర్వహించాలనుకుంటున్నాము. అదేవిధంగా చిత్రలేఖన విభాగం ఉంది. వారి యొక్క సహకారంతో రాష్ట్ర స్థాయి చిత్రలేఖన పోటీలు, రాష్ట్ర స్థాయి చిత్రకళా ప్రదర్శన, చిత్రకళా పోటీలు నిర్వహించాలని కోరుతున్నాం. ఈ సంవత్సరం కార్యవర్గంలో కొత్తగా సాహిత్య విభాగాన్ని కూడా మనం ఏర్పాటు చేయబోతున్నాము. ఈ సాహిత్య విభాగం ద్వారా ఈ సంవత్సరం రెండు రోజుల పాటు రాష్ట్ర స్థాయి సాహిత్య కార్యక్రమాల్ని, కవి సమ్మేళనము రాష్ట్ర స్థాయిలో మన స్థానిక కవులతో పాటు, అదేవిధంగా అష్టావధానం, అదేవిధంగా భువన విజయం నిర్వహించడం, తర్వాత కథ, కవిత, విభిన్న విషయాల మీద వర్క్షాపులు, కార్యశాలలు నిర్వహించడం, సదస్సులు నిర్వహించడం, ఇవన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో నిర్వహించాలనుకుంటున్నాము మన కళారాధన తరపున ఈ సంవత్సరం ఈ రజతోత్సవ సందర్భంగా. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో సంగీత నృత్య ఉత్సవాలు, శాస్త్రీయ నృత్య ఉత్సవాలు, సంగీత ఉత్సవాలు కూడా ఒక రెండు రోజుల పాటు నిర్వహించాలనేటువంటి ఆలోచన ఉంది. కళారాధన నాటకోత్సవాలు, కళాసాధన వేసవి శిబిరాలు, కళార్చన రాష్ట్ర స్థాయి పోటీలు, సాహిత్య కార్యక్రమాలు, సంగీత నృత్య ఉత్సవాలు, జానపద కళా ఉత్సవాలు, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా వచ్చే సంవత్సరం ఏప్రిల్ వరకు నిరంతరంగా నిర్వహించాలనుకుంటున్నాము. భవిష్యత్తులో ఇవన్నీ కూడా మీ అందరి సహకారంతో కొనసాగించాలని.
ఈ వార్షిక సర్వసభ్య సమావేశంలో ప్రత్యేక ఆహ్వానితులుగా ప్రముఖ న్యాయవాది వెదుర్ల రామచంద్రారావు పాల్గొని మాట్లాడుతూ కళారాధన నంద్యాలలో సాంస్కృతిక కార్యక్రమాలకు చిరునామాగా నిలిచి కళారంగ అభివృద్ధికి చేసిన సేవలు విశిష్టమైనవన్నారు. నంద్యాల కళా వైభవాన్ని రాష్ట్ర దేశవ్యాప్తంగా తీసుకువెళ్లాలని ప్రశంసించారు.
గత ఇరవై సంవత్సరాలుగా అంటే కళలు మనం అరవై నాలుగు కళలు అని అనుకుంటాం. ఆ కళలన్నింటిలో కూడా ముఖ్యమైన కళలన్నింటిలో కూడా ఇక్కడి ప్రజలకే కాకుండా ఇంట్రెస్ట్ ఉండే ప్రజలందరికీ కూడా వాటిలో నిష్ణాతులు చేయడానికి ప్రయత్నం చేస్తున్న సంస్థ కళారాధన అయితే, తద్వారా కళారాధన ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా వేరే దేశాలకు వెళ్ళి కూడా నాటకాలు ప్రదర్శించి నంద్యాలకు కళారాధన ప్రత్యేకమైన పేరును గుర్తింపును సాధించడం అనేది మనం గమనిస్తుంటాం. సో ఇదే విధంగా గమ-, ఇదే విధంగా చూస్తే కళారాధన ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా వాళ్ళ వాళ్ళ కళల్లో ఘనత సా-, ప్రగతి సాధించిన వాళ్ళు, ప్రగతి సాధించిన వాళ్ళకు మంచి పురస్కారాలు అందడం, చక్కటి పురస్కారాలు అందడం అనేది కూడా మనం గమనిస్తున్నాం. సో వీటన్నింటి ద్వారా కళారాధన అనేది ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నంద్యాలలో ఏర్పాటు చేసుకోవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తింపు పొందిన కళారాధన, కళా కళారాధనను మనము ఈ కార్యక్రమానికి రజతో రజతోత్సవ కార్యక్రమం ఇక్కడ జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఈ రజతో
కళారాధన నూతన కార్యవర్గం డాక్టర్ మధుసూదన్ రావు అధ్యక్షులుగా, డాక్టర్ రవికృష్ణ ప్రధాన కార్యదర్శిగా, గౌరవ సలహాదారుగా వెదుర్ల రామచంద్రరావు, కార్యనిర్వాహక కార్యదర్శులుగా ఎస్ఆర్ఎస్ ప్రసాద్, రవి ప్రకాష్, అన్యం శ్రీనివాసరెడ్డి, పత్తి రంగనాథ్, ఉపాధ్యక్షులుగా ఏవిఆర్ ప్రసాద్, బి శ్రీకాంత్, కశెట్టి చంద్రశేఖర్, శాషావలిరెడ్డి, సంయుక్త కార్యదర్శులుగా డిసిపి శర్మ, అవ్వారు శేషఫణి, సోమేశ్వర నాగరాజు, నాగలింగేశ్వర రెడ్డి, సలహా మండలి సభ్యులుగా కందుకూరి శ్రీరామ్మూర్తి, భాస్కర్ రెడ్డి, చిత్తలూరి రాంప్రసాద్, పసుపులేటి జనార్దన్, వివి శివరామరెడ్డి, చింతలపల్లి కోటేష్, లాల్స్వామి, పోసిన సుబ్బారావు వివిధ విభాగాలకు కార్యదర్శులు, సహాయ కార్యదర్శులను ఎన్నుకున్నారు. సాంఘిక నాటక విభాగానికి సుధాకర్, అన్వర్ బాషా, పౌరాణిక పద్య నాటకానికి సుబ్బరత్న కుమార్, రామ్ బ్రహ్మం, శాస్త్రీయ నృత్యానికి లలితా సరస్వతి, ప్రజ్వల శాస్త్రీయ సంగీత విభాగానికి కళ్యాణి, అపర్ణ సాహిత్యానికి నీలం వెంకటేశ్వర్లు, నరేంద్ర మరియు వెంకటేశ్వర్లు, చిత్రలేఖన విభాగానికి సీతారాం సుదర్శన్, హస్తకళల విభాగానికి గణేష్ సుహాసిని, ఆధునిక నృత్యానికి రజాక్ సతీష్, లలిత సంగీత విభాగానికి శివకుమార్ నాగేంద్ర, సామాజిక సేవ విభాగానికి రవీంద్ర సందీప్, జానపద కళ విభాగానికి శంభు ప్రసాద్, రామసుబ్బయ్య మరియు సత్యనారాయణ, మహిళా విభాగానికి శారదాబాయ్, సరోజాబాయ్, పత్రికా ప్రజా సంబంధాల విభాగానికి ఎంపివి రమణయ్య, నాగప్రసాద్, ప్రచార విభాగానికి చంద్రమోహన్, చంద్రమౌళీశ్వర్ రెడ్డి, సాంకేతిక విభాగానికి వాసు కుట్టి, మజీద్, యువజన విభాగానికి రాజశేఖర్, బాలకృష్ణ, కార్యాలయ కార్యదర్శిగా ఆలా మధు, కార్యవర్గ సభ్యులుగా వింజమూరు కృష్ణమూర్తి, ఆండ్రూస్ కొప్పుల ప్రసాద్, వీరయ్య, మహబూబ్ బాషా, నీలకంఠమాచారి, కూరాకు జనార్దన్లు ఎన్నికయ్యారు.